జగిత్యాల జిల్లా మాల్యాల మండలం కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయంలో ఎంపీ బండి సంజయ్ బండి సంజయ్ మాట్లాడుతూ నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రి కావాలని అంచనా మొక్కుతున్నట్లు తెలిపారు ఇక కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు టైం పాస్ చేస్తూ ప్రజలను మోసం చేస్తున్నాయన్నారు తో సహా మొత్తం పదిహేడు ఎంపీ సీట్లు బీజేపీ గెలుస్తుందన్నారు గత ప్రభుత్వ అరాచక పాలనలో కొండగట్టు వేములవాడ ఆలయాల్లో యాగాలు పూజలు చేసి వంద కోట్ల ఐదు వందల కోట్లు ఇస్తామని వాగ్దానాలు చేయడమే తప్ప అభివృద్ధి చేయలేదు ఆలయాల అభివృద్ధి కోసం గత ప్రభుత్వానికి ఎన్నిసార్లు ఎంపీగా విజ్ఞప్తి చేసినా పట్టించుకున్న పాపన పోలేదు ఎలక్షన్ల కోసం బిజెపి పాదయాత్ర ఎప్పుడు చేయలేదు నిరుద్యోగ సమస్య రైతు కొనుగోలు కేంద్రాల కోసం ప్రజా సంకల్ప యాత్ర నూట రోజులు చేశాం ప్రధానిగా నరేంద్ర మోదీ పాలనలో దేశ రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందన్నారు ప్రజాహిత సంకల్ప యాత్ర ద్వారా ప్రజల్లోకి వెళ్లి జాగృతం చేస్తామన్నారు మెంట్ పరిధిలో భారతీయ జనతా పార్టీ ప్రజాహిత యాత్రను ఈరోజు ప్రారంభించబోతున్నాం ఇక కరీంనగర్లో మహాశక్తి అమ్మవారి దర్శనం తర్వాత ఒక పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం చాలా పవర్ఫుల్ దేవాలయమైనటువంటి కొండగట్టు ఆంజనేయ స్వామి వారి యొక్క ఆశీర్వాదంతో మేడుపల్లి నుంచి ఈ ప్రజాహిత యాత్ర ప్రారంభించబోతున్నాం ఈరోజు ప్రారంభమైన యాత్ర పదిహేనో తారీఖు వరకు కూడా విములవాడ సిరిసిల్లా నియోజకవర్గాల్లో ఈ యాత్రను అన్ని మండలాల్లో మండల కేంద్రాలు పూర్తి చేస్తున్నాం నేషనల్ కౌన్సిల్ మీటింగ్స్ సమ్మక్క సార్ల మధ్య జాతర ఉంది కాబట్టి పదిహేను తర్వాత ఇరవై రెండు ఇరవై ఒకటి ఇరవై ఒకటి నుంచి కూడా మొత్తం ఎలక్షన్ల వరకు కూడా ఈ యాత్రను బజ్యాయిత్యాన్ని కొనసాగించే ప్రయత్నం చేసుకోవాలి భారతీయ జనతా పార్టీకి ఎన్నికలప్పుడే యాత్ర చేసే అవసరం లేదు అటువంటి ఆలోచన భారతీయ జనతా పార్టీకి ఉన్నది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు కూడా నాయకులకు గతంలో ఎంపీ గెలిచిన తర్వాత ఎన్నిక పార్లమెంట్ ఎన్నికల తెలంగాణ రాష్ట్ర యాత్ర కూడా గాంధీ సంకల్ప యాత్ర యాత్ర చేసే పార్టీ భారతీయ జనతా పార్టీ సంగ్రామ యాత్ర పెడుతుంది నూట యాభై రోజుల పాటు పదహారు వందల కిలోమీటర్లు వర్షాకాలంలో ఎండాకాలంలో చలికాలంలో లాఠీ దెబ్బలు తిని కేసులు భరించి జైలు భరించి అన్నిటికీ భరించి అన్నిటికీ తెగించి ప్రజల కోసం ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి ప్రభుత్వం దృష్టికి తీసుకోవడానికి యాత్రలు ప్రజా సంగ్రామ యాత్ర చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ నేనప్పుడు రాష్ట్ర అధ్యక్షుడికి యాత్ర నిరుద్యోగ సమస్య మీద యాత్ర చేసినటువంటి మార్చేసినటువంటి వ్యక్తుల మేము నాయకులు మేము రైతుల కొనుగోలు కిందలు యాత్ర చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ ప్రజాహిత యాత్ర పెట్టుకొని మళ్ళీ యాత్రను మేము ప్రారంభించబోతున్నాం యాత్ర యొక్క లక్ష్యం నరేంద్ర మోడీ గారిని తిరిగి మూడవసారి ప్రధానమంత్రి చేయాలని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేయడం ఈ దేశం కష్టాలు ఉన్నప్పుడు ఈ దేశ ప్రజలు ఇబ్బందులు ఉన్నప్పుడు ఈ దేశాన్ని రక్షించి ఈ దేశ ప్రజలను కాపాడే మహానుభావుడు నరేంద్ర మోడీ ఇలా కోవిడ్ వచ్చినప్పుడు ప్రపంచమంతా అతలాకూతలమవుతుంటే లాక్డౌన్ విధించి దేశ ఆర్థిక వ్యవస్థ దెబ్బతినకుండా దేశాన్ని కాపాడడం దేశాన్ని రక్షించడం దేశ ప్రజలు ఇబ్బందులు ఉంటే ఫ్రీ వ్యాక్సిన్ ఇచ్చి ఈ దేశ ప్రజలకు ఫ్రీ వ్యాక్సిన్ ఇవ్వడంతో పాటు ప్రపంచానికే వ్యాక్సిన్ అందజేసినటువంటి మహానుభావుడు నరేంద్ర మోడీ గారు అన్న విషయాన్ని మనం గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది ఎటువంటి పరిస్థితుల్లో నరేంద్ర మోడీ గారిని తిరిగి ప్రధానిగా చేయాలని చెప్పి ప్రజలకు అప్ప చేయడం ఈ దేశ అభివృద్ధికి కానీ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం ఇచ్చిన నిధులు నేను పార్లమెంట్ సభ్యునిగా గెలిచిన తర్వాత నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం తెలంగాణ ఈ కర్నూర్ పార్లమెంట్ నియోజకవర్గానికి ఇచ్చిన నిధులను పూర్తి స్థాయిలో ప్రజలకు వివరించే ప్రయత్నం చేయడానికే ఈ ప్రజాహిత యాత్ర చేస్తున్నాం మనకు అందరు తెలుసు గత ప్రభుత్వం కానీ ఇప్పుడు ప్రభుత్వం కానీ మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాయి గత ప్రభుత్వం చేసిన మోసము చెప్పరాని ఇక్కడనే కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయం నుంచి మాడుతున్నారు అబద్ధాలు ఆడనే కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయానికి వంద కోట్లు ఇస్తా ఇన్ని కోట్లు ఇస్తా అన్ని కోట్లు ఇస్తా అని చెప్పి మోసం చేసినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ మోసం చేసే ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఒక్క పైసా వేయలే ఒక్క పైసా చేయాలి ఇక యాగాలు చేసారు నీకైతే పూజలు చేసారు కొండగంటూ అంజనేస్తా ఏ ఒక్క పైసా చెడు గొప్పం పెట్టాడు అక్కడ విమలవాడ వేడు నాకు నేను పెళ్లి చేసుకున్న విమలవాడ దేవస్థానంలో పెళ్లి చేసుకున్న దేవస్థానం నిష్పర్ధన అని ఐదు వందల కోటి ఇస్తాడు అక్కడున్న పైసలే వేరే ప్రాంతాన్ని తరలిస్తే అడుగుడు నువ్వు ధర్మపురికి ఇస్తాడు అటు మోసం చేసాడు దేవుణ్ణి మోసం చేసేరు దేవుణ్ణి నమ్ముకునే ప్రజలు కూడా మోసం చేసిన పార్టీ పార్టీ నేను విములవాడ దేవస్థానాన్ని కొండగట్టును రామాయణ సర్కిల్ కింద తీసుకొస్తాను విమలవాడ దేవస్థానం ప్రసాద స్కీమ్ కింద తీసుకొస్తా దీన్ని అభివృద్ధి చేసుకోవచ్చు అని చెప్పి మూడు నాలుగు సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తే కూడా కనీసం పట్టించుకోవాలి పేరు ప్రఖ్యాతుల కోసం తాపత్రయ పడ్డాడు తప్ప మేము మాట ఇచ్చినాం దేవాలయాలు రాజకీయ కతీతంగా అభివృద్ధి చేయాలని చెప్పడం మాత్రం బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నించలేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ పార్టీ టైం టైంపాస్ చేసే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి అన్ని విషయాలు కూడా ప్రజల గురించి ప్రయత్నం చేస్తాం మేము ప్రజల అభివృద్ధి కోసం ఈ పార్లమెంట్ అభివృద్ధి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి అభివృద్ధి లక్ష్యంగా నరేంద్ర మోడీ గారు ప్రయత్నం చేస్తున్నారు వాటి కష్టపడి పనిచేస్తున్నారు కాబట్టి తల్లి భారత మాతాను విశ్వగురు స్థానంలో ప్రతిష్ఠించడానికి మహర్ కష్టపడి పనిచేస్తున్నారు కాబట్టి అలాంటి మహానుభావుడు తిరిగి ప్రధానమంత్రిగా కావాల్సిందే అని చెప్పి ప్రజలు ఆలోచిస్తున్నారు కాబట్టి అధిక ప్రజల్లో కూడా ఇంకా జాగ్రత్త కలిగించడానికి ఈ యాత్ర కొనసాగింది